Welcome Shruti Jagadish channel అండి. Welcome welcome. ఈరోజు ఫుల్ డే మొత్తం నేను ఎలా స్పెండ్ చేశాను అనేది, స్పెండ్ చేయలేదండి, స్పెండ్ కావాల్సి వచ్చిందనమాట. elections కదా, వచ్చాను కదా. ఇంకా చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మా ఓన్ హౌస్కి వచ్చాము. మీ ఓన్ హౌస్ చాలా మెస్సీగా తయారైందండి, చాలా చాలా డర్టీగా ఉంది. చూస్తున్నారు కదా. అసలు ఈ కీసు మా మరిదికి ఇచ్చేసాడు మా వారు. ఎక్కడ ఓపెన్ చేసేసాడో డోర్ తెలియదు కానివ్వండి, ఎలకొచ్చి ప్రతి సామాన్ని కొట్టి పడేసింది. ఆఖరికి వాక్యూమ్ క్లీనర్ కూడా కొట్టేసింది. ఆ క్లిప్ మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, దాన్ని ఎత్తుకెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి చాలా మెస్సీగా ఉంది కదా, ఏదో కిచెన్లో ఏదో చేసేద్దాం అనుకున్నాం కానీ అంత సీన్ అయితే లేదు. ఫుల్ టైర్డ్ అయిపోయాను. ట్రైన్ జర్నీ ఒక పక్క, ఒక పక్క ఇప్పుడు దీన్ని క్లీన్ చేయాలి. చాలా డర్టీగా ఉంది చూడ్డానికేమో కెమెరాలో కాబట్టి మీకేమంత డస్ట్ కానీ ఏం కనిపించట్లేదు, కానీ నా త్రోటు నోస్కి మాత్రం బాగా ఘాటు తెలుస్తుంది. నెక్స్ట్ డేకి నాకు వాయిస్ ఎలాగో రాదని ఇప్పుడే వాయిస్ ఇచ్చేస్తున్నాను. ఇంత డర్టీగా ఉందండి, చాలా డర్టీగా ఉంది. ఆ లోపల లోపల ఎలకలన్నీ కొరికి పెట్టేస్తున్నాయి సామాన్లంతా. అది నాకు చాలా అసలు ఎలర్జీ వచ్చేసింది. ఆ ఎలకల దగ్గర నుంచి వచ్చే ఒక కెమికల్ లాంటి అది నాకు అస్సలు పడదు. దురదలు కూడా వచ్చేసాయి ఒక్క నిమిషానికి. ఇక ఇక్కడంతా వాటర్ కొట్టి నీట్గా క్లీన్ చేసేసానండి. చేసిన వెంటనే మీకు ఒకటి బాల్కనీలో అయితే చాలా చాలా నెస్ట్లు పెట్టాయి. చిన్ని చిన్ని బర్డ్స్ ఉన్నాయి, చాలా చిన్నది, ఒక స్మాల్ ఫింగర్, మన స్మాల్ హ్యాండ్స్లో స్మాల్ ఫింగర్ అంతా చిన్న బర్డ్ అండి. అది మధ్యలో పెట్టింది. ఇక్కడేమో ఏసీ ఫ్యాన్ వెనక పెట్టింది రెండు, అవి పాతవేనండి. ఇది ఇది చిన్నది, అసలు ఎంత చిన్న బోర్డు అంటే అది మన చిటికిన వేలంత చిన్న బోర్డు అండి. సెంటర్లో పెట్టింది, ఏంటి బట్టల తీగకి పెట్టింది. ఎంత ముద్దు వస్తుందో అది. ఇప్పుడు వాటర్ పోసేసి క్లీన్ చేసేసాను. అది మీకు ఒకసారి చూపిద్దామని మొత్తం చూపిస్తున్నాను. ఈ లోపల కరెంటు సరిగ్గా వాడక బల్బు డ్యాన్సింగ్ చేస్తుంది అక్కడ. డోర్ కూడా కడిగేసానండి. ఇంకా చాలా కడగాలి, ఇంకా కడిగే ప్రసక్తి లేదు. నాకు ఓపిక అయితే అయిపోయింది కంప్లీట్గా. నా ఎనర్జీ క్లీన్ బోల్డ్ చేసేసాను. మొత్తం ఎంత కడగాలో అంత కడిగేశాను. ఇంకా సింహాచలానికి బయలుదేరుతున్నామండి.
ఇది మా ఓన్ హౌస్. అన్నీ కడిగి అన్నీ చేశాను. అప్పుడు మీకు చూపించాను కదా పొలం, అదనమాట. అది మీకు ఇప్పుడు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, బాగా చూపిస్తాను. ఇప్పుడు మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేశాము.
ఇల్లు మొత్తం క్లీన్ చేసి కరెంట్ పోయిందండి. అది మా కిచెన్, ఫ్రిడ్జ్ ఉంది అక్కడ, కొంచెం డైనింగ్ టేబుల్ అవి ఉన్నాయి. ఇది వాసన్, ఇది ఒక చిల్డ్రన్స్ బెడ్రూము. బాగా ఎలకలు వచ్చేసాయండి, ఏదో జరిగింది మొత్తానికి, అన్ని ఎలకలు బయటకు వచ్చేసాయి. అంటే అవి రావు, సంథింగ్ ఏదో మిస్టేక్ అయ్యి వచ్చింది. ఇక్కడ పక్షి గూడు ఉంది, ఇప్పుడే నన్ను చూసి పారిపోయింది. అక్కడ కూడా పక్షి గూళ్ళు పెట్టాయి. ఆ గూళ్ళు పెడితే చాలా మంచిదండి, ఎందుకంటే రెక్కలు వచ్చి తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా పిల్లలు వెళ్ళిపోతారంట, మంచిగా సెటిల్ అవుతారని అర్థం అంట. అలా పక్షి గుడ్లు పెడితే ఇదనమాట మా హౌస్. ఇది వచ్చేసి హాల్, ఇది హాల్ అండి. లైటింగ్ ఉంటే బాగుండేది. ఇది హాల్. ఈ స్టిక్కరింగ్ నేనే వేశాను, ఎవరు హెల్ప్ తీసుకోకుండా వేశాను. అది మా ఫ్రెండ్ హౌస్. ఇది కృష్ణుడు అండి. హాయ్ మమత, ఎలా ఉన్నావు? ఇది నా ముగ్గు. ఆ దుమ్ము దుమ్ము ధూళి ధూళి. ఇంకేం హాయ్ చెప్పు. కొంచెం ఇంకా వాటర్ వాటరీగానే ఉంది, ఎందుకంటే నేను వాటర్ వేసి కడిగేసాను. చూడండి ఎలా అయిపోతుంది వాటర్. ఏం చేయలేము, ఎందుకంటే వాటర్ వేసి కడిగితే కానీ నాకు తృప్తిగా ఉండదు. గంగాజలం ఉంది, ఇప్పుడు అవన్నీ తీసి కొంచెం ప్రిపేర్ చేసేసుకొని చల్లేస్తాను. చిన్న గంగాజలం ఉంది కదా, దివు అక్కడ పెట్టావా? ఇగోండి, నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చిన సరుకులు ఏంటో చూపించలేదు కదా. ఇది ఇవన్నమాట. ఒక బ్యాగ్ నిండా ఈ కిరాణా సామాను, ఒక బ్యాగ్ నిండా బట్టలండి. రెండు బ్యాగులు ఎందుకబ్బా అనుకుంటారు కదా, కానీ ఇదిగోండి దేవుడికి సంబంధించిన అన్నీ ఇందులోనే ఉన్నాయన్నమాట. దీంట్లో చిన్న గంగాజలం మొత్తం చల్లు. ఇది గంగాజలము, ఆకాశ గంగా అంతా వాటర్ తెచ్చానండి. ఆకాశ గంగా, గంగాజలం మొత్తం చల్లు, ఇల్లంతా చల్లు, నా మీద కూడా చల్లు, మొత్తం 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 చల్లు. ఇప్పుడు శుద్ధి అయ్యింది కదా, ఇప్పుడు గంగాజలం, ఆకాశ గంగ వాటర్ మొత్తం అన్ని రూములు, దేవుడి రూమ్లో కూడా చల్లిస్తున్నాను మా వారి చేత.
దేవుడి రూమ్లోకి వెళ్ళు. దేవుడి రూమ్లో కూడా లైట్ వెలగట్లేదు నాకు కనుక కరెంటు కూడా పోయింది. యాక్చువల్గా నేను హోటల్లో దిగేసి అన్నీ ఓట్ అయిపోయిన తర్వాత, elections అయిపోయిన తర్వాత తర్వాత simhachalam వెళ్ళి simhachalam చూసేసి దర్శించుకొని, ఆ తర్వాత kanakaMahalaxmi temple వెళ్ళి, ఆ తర్వాత ఆర్కే బీచ్కి వెళ్ళి అంతా అయిపోయిన తర్వాత ఇల్లు వచ్చి క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. మా వారు పిసినారితనం మీకు తెలిసిందే కదా, మళ్ళీ తెచ్చి ఇక్కడే పడేశాడు అనమాట. హాయ్, ఇదండి వెంకటేశ్వర స్వామి. ఇంకా క్లీన్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. లాస్ట్ టైం బాత్రూమ్ నుంచి వాటర్ వచ్చేసి ఇది గారు పట్టింది, దానికి యాసిడ్స్ అవి తెచ్చి క్లీన్ చేయాలి. చాలా పని ఉందండి. కానీ ఇల్లు మాత్రం నీట్గా మొత్తం వాటర్ కొట్టేశాను, మొత్తం వాటర్ కొట్టేసి మొత్తం కడిగేశాను అనమాట. ఇప్పుడు చూస్తే ఎంత బాగుందో. ఫస్ట్ వచ్చిన వీడియో పెడతాను, తర్వాత ఈ వీడియో కూడా పెడతాను. ఫుల్ ఏది మిస్ అవ్వకుండా చూడండి. అది ఒక వీడియోలో వస్తుంది, ఇది ఒక వీడియోలో వస్తుంది. బాయ్. ఫుల్ వీడియోలు చేయాలన్న ఆసక్తితో ఫుల్ వీడియోలు చేస్తున్నాను. ఇక్కడ మాత్రం భయంకరంగా ఉన్నాయండి సామాన్లు, కానీ క్లీనింగ్ మాత్రం తాకలేదు. పేపర్స్ మాత్రం తీసేసాను కింద కిందవి, ఎందుకంటే ఎలకలు వచ్చేసాయి. ఇదన్నమాట మా ఫ్యామిలీ. బయలుదేరుతున్నాం, ఇంకా ఈవినింగ్కో వస్తాం. ఇదేంటి మా అపార్ట్మెంట్ బాగా స్లమ్ ఏరియా లాగా ఉంది కదా. మేము ఉండే అపార్ట్మెంట్కి మా ఓన్ హౌస్కి చాలా డిఫరెన్స్ ఉంది కదా. మరి ఏం చేద్దాం, ఇది తగరపువలస, అది విజయవాడ, అలానే ఉంటాయి. అక్కడ ఇక్కడ స్టైల్ అన్నీ బాగుంటాయి, కానీ ఇక్కడ మాత్రం పొలాలు, అక్కడ కూడా పొలాలు బాగుంటాయి కదండి, చాలా బాగుంటాయి.
ఇంకా బస్సు ఎక్కామండి. ఇది simhachalam బస్సు. ఆటోల్లో కూడా పిక్స్ ఉన్నాయి, అన్నీ పెడితే ఓవర్గా అయిపోతుంది, వీడియోలు చాలా లెంత్ వస్తుందని నేనే పెట్టలేదు. ఇంకా ఇది simhachalam కొండ మీదకి బస్సు. అస్సలండి సిటీ బస్సులు అయితే లేవు, ఆటోలు డబల్ ఛార్జ్ డిమాండ్ చేస్తున్నారు. ఎలాగైతేనే వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి వెళ్ళ వెళ్ళాలి కాబట్టి. చందనోత్సవం అయ్యి త్రీ డేస్ అయిందండి. లాస్ట్ మనకి టెన్త్ అనుకుంటాను అక్షయ తృతీయ, త్రీ డేస్ అయింది. అసలు ఈ దర్శనం దొరకడమే మహాభాగ్యం. అలాంటిది నేను గర్భగుడిలోకి వెళ్ళాలి వెళ్ళానండి. నాకైతే అసలు ఏమో నా నా వెనక ఏ శక్తి ఉందో తెలీదు, అసలు అంత మంచిగా దర్శనం జరిగిపోయింది. టూ మినిట్స్లో మా వారు గుండు కూడా చేసుకొని వచ్చేసారండి. నేను నాకైతే విసుగ్గొస్తుంది, నేను కోపం కోపపడుతున్నాను, ఈ టైంలో ఎందుకు నువ్వు గుండు అని అనుకున్నామని. ఆయన వెళ్ళి వెంట వెంటనే వచ్చేసారు. అది కూడా నాకు చాలా నచ్చేసింది. ఇంకా మీకు తెలుసు కదా ఈ ధ్వజస్తంభం, సింహాచలం అంటేనే మనం ఇక్కడే చూ ఎక్కువ ఫొటోస్ దిగుతాము. సినిమాల్లో కూడా ఇదే క్లిప్ క్లిప్పింగ్ చూపిస్తారు మనకి, చాలా బాగుంటుంది. అదే క్లిప్పింగ్ ఒక టూ టైమ్స్ పెట్టున్నాను, వాచ్ చేయండి, బాగుంటుంది. ఫుల్గా తీసానండి అది, కాకపోతే మనకి ఆఫ్లోనే కనిపిస్తుంది. పక్కన ఇంకా వరాహ రూపం పెట్టారండి. ఇదేనండి వరాహ రూపం. లక్ష్మీదేవిని తన ఎడం తొడ మీద కూర్చోబెట్టుకున్నట్టు స్వామివారు మనకి వరాహ లక్ష్మీ నరసింహస్వామి రూపంలో దర్శనమిస్తున్నారు. అది ముందర వైపు అంటే చాలా ఆ రోజు సంస్కృత కార్యక్రమాలు చాలా జరిగినట్టున్నాయి. ఆ సెట్టింగ్ అంతా అక్కడే ఉందన్నమాట. ఇంకా విష్ణు సహస్రనామాలు ఏవో వరల వర లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రాలు ఇంకా చదువుతూనే ఉన్నారు. అసలు అక్కడైతే చెప్పులు కూడా వేసుకోవట్లేదు, మాడ వీధుల్లో చెప్పులు వేసుకోరు కదా అలాగా. బై మిస్టేక్ నేను అలాగే, అంటే ఇంతకుముందు అంతా అక్కడ తిరిగే వాళ్ళం కాబట్టి నాకు అర్థం కాలేదు. అవన్నీ ఆ అట్మాస్ఫియర్ అలాగే ఉండిపోయిందండి, చాలా బాగుంది అసలు. గంట వినిపిస్తుందా? స్వామివారికి నైవేద్యం పెట్టే సమయం అయింది, ఆఫ్టర్నూను. రిటర్న్ జర్నీ అండి ఇది. మళ్ళీ బస్ పట్టేసుకున్నాం, మళ్ళీ ఎక్కేసాం. ఈ బస్సులు కూడా డిపో వరకే వస్తున్నాయి, ఇవి సిటీలోకి అయితే తిరగట్లేదు, ఓన్లీ కొండ మీదకి కిందకి డిపోకి, సింహాచలం డిపో అండి అంతవరకే. ఇంకా అన్ని ఆటోలే. అసలు ఎన్ని ఆటోలు మారానో, ఎంతెంత డబ్బులు ఛార్జ్ చేశారంటే అంత వేశారు. లెక్క రాయాలి ఇప్పుడు నేను, ఎందుకంటే చిన్న చిన్న అమౌంట్లు ఎక్కువ అయిపోతాయండి. Hundred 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 thirty rupees దగ్గర ఫార్టీ రూపీస్, థర్టీ రూపీస్ దగ్గర ఫార్టీ రూపీస్, ఫిఫ్టీ దగ్గర అయితే హండ్రెడ్ తీసుకున్నాడండి, మరి దారుణం. ఇది మళ్ళీ ఓటు కోసం వెళ్తున్నానని చెప్తున్నాను. ఇదేనండి, ఇది మా వారి సెంటరు, ఇది గొల్లనారాయణపురం. మరి నేను వెళ్ళలేదు ఇక్కడికి, ఇక్కడ ఓన్లీ మా వారికి మాత్రమే ఓటింగ్ వచ్చింది, గొల్లనారాయణపురం. అక్కడ ఆటోకి హండ్రెడ్ రూపీస్. మళ్ళీ నా దగ్గరికి వెళ్ళడానికి టూ ఆటోస్ మారాల్సి వచ్చింది. టూ కాదు త్రీ మారానండి. ఒక అతనేమో అయితే తీసుకోలేదు, ఇక్కడ నుంచి ఈ గొల్లనారాయణపురం నుంచి రోడ్డు వైపుకు దించడానికి ఫ్రీగా తీసుకెళ్లారు. ఇదే మా వారి ఓటింగ్ సెంటర్. ఉండి ఉండి విసుగొచ్చింది. వన్ అవర్ వెయిటింగ్ చేశానండి సింహాచలం తర్వాత.
ఇది నా ఓటింగ్. ఇది వచ్చేసి జెడ్పీ హై స్కూల్ వేపగుంట అండి. అది వెనక వైపే, కాకపోతే మనం రౌండ్గా వెళ్ళి రావాలి. ఇక్కడ నుంచి హైవే మీదకి రావాలి. హైవే మీద నుంచి గొల్లశాల గో గోశాల అంటారు, ఆ వీధిలోకి వెళ్ళాలి. ఆ వీధి దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఒక క్రాస్ రోడ్ క్రాస్ చేసి బ్యాక్ సైడ్కి మళ్ళీ అక్కడ నుంచి సర్వీస్ ఆటో పట్టుకొని ముందరికి వెళ్ళి ఒక దగ్గర స్లిప్ తీసుకొని మళ్ళీ జెడ్పీ స్కూల్లోకి వెళ్ళి అక్కడ నెంబర్ తెలుసుకొని వన్ ఎయిటీ ఫైవ్ అండి నాది సెక్షన్, దాంట్లోకి వెళ్ళాను. తర్వాత త్రీ థర్టీ అండి restaurant కి వెళ్ళాం. ఇంకా బయట ఎక్కడా లేదు, ఒకే ఒక దగ్గర ఉంది. ఆ ఎన్ఏడి జంక్షన్కి వచ్చిన తర్వాత ఆ restaurant అక్కడొక్కటే ఓపెన్గా కనిపించింది అనమాట, ప్యారడైజ్. దాంట్లోకి వెళ్ళి తిన్నాము వెజ్. తర్వాత ఇంకా మళ్ళీ ఆటో పట్టుకొని kanakaMahalaxmi temple పాస్ చేస్తూ వెళ్తున్నాము. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ చేయాలనుకుంటే ఇంకా నా.